వస్తుంది. ఇక మరో ముఖ్యమైన నియోజకవర్గం పోలవరం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గ జనసేన అభ్యర్థిగా చిర్రి బాలరాజు బరిలో ఉన్నారు. ఈయన ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన నేత, జనసేన పార్టీ నియోజకవర్గ కన్వీనర్గా కూడా పనిచేస్తున్నారు. గత ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి 6.27% ఓట్లు సాధించారు. మరి ఈసారి ఓట్ల శాతాన్ని ఎంతవరకు పెంచుకోగలిగారు, అలాగే అపోనెంట్ మీద ఎంత గట్టిగా ప్రచారం చేయగలిగారు? ఎందుకంటే పోలవరానికి ఒక ప్రత్యేకత ఉంది. అది పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఎప్పటి నుంచో అనేక సంవత్సరాలుగా చర్చల్లో ఉంది. తెల్లం రాజ్యలక్ష్మి మీద వైసీపీ అభ్యర్థి మీద చిర్రి బాలరాజు పోటీ చేశారు. ఎంతవరకు మరి బాలరాజుకి అవకాశాలు ఉన్నాయి పోలవరం నుంచి అనే దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంజిబాబు గ్రౌండ్ రిపోర్ట్ ఆయన దగ్గర ఏముందో చెప్తారు మనకి. అంజిబాబు, మరి బాలరాజు బయటపడతారా? ఎట్లా ఉంది? గతంలో తక్కువ ఓట్ల పర్సంటేజే వచ్చింది, కానీ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఏమనుకుంటున్నారు అక్కడ?
ఋషి, ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోవడం, మరో పక్కన పోలవరం నిర్వాసితులకి ఏ విధమైన సహాయ కార్యక్రమాలు కానీ ప్రభుత్వం నుంచి ఆశించిన రీతిలో వాళ్ళకి నష్టపరిహారం కానీ ఇవన్నీ అందకపోవడం, అలాగే మరి ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ ఎన్నికల్లో బాలరాజు ఎంపిక అయితే నల్లే. ఎందుకంటే ఇందులో ప్రధానంగా చూస్తే కనుక సిట్టింగ్ ఉన్న ఎమ్మెల్యేని కాదని ఆయన భార్య రాజ్యలక్ష్మికి టికెట్ కేటాయించారు. దీంతో అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే మీద ఎంత వ్యతిరేకత ఉంది అనేది అధిష్టానం ముందుగానే పసిగట్టి ఆయన భార్యకి సీటు కేటాయించడంతో అది కూడా బాలరాజుకి తన ప్రచారాస్త్రంలో ప్రధాన అంశంగా మిగిలిందని చెప్పొచ్చు. మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక ఒక మహిళ ఎన్నికల్లో ప్రచారం నిర్వహించడం కంటే బాలరాజు అయితే ఆది నుంచి టికెట్ తనదే అనే ఉద్దేశంతో ఉండడంతో పోలవరం నిర్వాసితుల్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను కలవడం, అన్ని గ్రామాల్లోనూ పర్యటించడం. అయితే గతంలో ఉన్నప్పుడు ఏ విధమైన లబ్ధి చేకూరింది, ఇప్పుడు ఎందుకు అంటే మన గ్రామాలన్నీ కూడా శ్మశానాన్ని తలపిస్తే ఇటు పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. పోలవరం ప్రాజెక్టు పేరుతో గ్రామాలన్నీ ఖాళీ చేయించేశారు. అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం కనీసం పోలవరం వైపు కానీ పోలవరం నిర్వాసితుల వైపు కానీ కన్నెత్తి కూడా చూడలేదు. మనకి అందించాల్సినటువంటి ఏ విధమైన సహాయ సహకారాలు కానీ, అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నష్టపరిహారాలు కానీ ఇవేమీ కూడా మనకు అందించలేదని చెప్పి ప్రచారంలో ఆది నుంచి కూడా బాలరాజు అయితే దూసుకుపోయారని చెప్పొచ్చు. మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక అంటే గతంలో విడిగా పోటీ చేసినప్పుడే ఆయనకి అధిక శాతంలో ఓట్లు వచ్చాయని చెప్పొచ్చు. ఇప్పుడు ఉమ్మడిగా అంటే అటు టీడీపీ పార్టీలో కూటమి అభ్యర్థిగా అతనైతే ముందంజలోనే ఉన్నాడని చెప్పొచ్చు. మొత్తానికి ఓవరాల్గా చూస్తే కనుక అటు పోలవరం నిర్వాసితులతో పాటు తన సొంత సామాజిక వర్గం, అలాగే కొంతమేరకు ఉన్నటువంటి ఏజెన్సీ సప్లై ఏజెన్సీ ఎస్టీస్ కూడా ఆయనకి పూర్తి మద్దతు పలికారని చెప్పవచ్చు ఋషి.
రైట్, సో అది సామాజిక వర్గ బలం కానీ లేకపోతే ఇటు పోలవరానికి సంబంధించి అధికార పార్టీ మీద ఉన్న వ్యతిరేకత కానీ ఇవన్నీ బాలరాజు కలిసి వచ్చే అంశాలాగే కనిపిస్తున్నాయి. మ్యాక్సిమం ఆయన్ని అసెంబ్లీ